Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా ఇప్పుడు గుండె జబ్బులకు భయపడుతున్నారు. దీనికి కారణం ఇంతకుముందు వచ్చిన పోస్ట్ కోవిడ్ వల్ల కానివ్వండి, మరే ఇతర కారణాలు అయితే కానివ్వండి, చాలా మంది కూడా హఠాత్తుగా ఉన్నట్టుండిగా గుండె జబ్బులతో చనిపోతూ ఉన్నారు. హ్యాపీగా ఎగురుతున్నారు, హ్యాపీగా ఉంటున్నారు, తింటున్నారు, ఒక్కసారిగా స్పాట్గా హార్ట్ అటాక్ లాంటివి రావడం, చనిపోవడం జరుగుతుంది. అయితే దీనికి గల కారణాలు ఏంటి, దీనికి కావాల్సినటువంటి పరిష్కారాలు ఏంటి అన్న దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గుండె జబ్బులు ముఖ్యంగా రావడానికి కారణం మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు, మనకు ఉన్నటువంటి అలవాట్ల వల్లనే ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనం కావాలని పెంచుకుంటున్నాం. ముఖ్యంగా మనం తీసుకునే ఆహార పదార్థాలు అయితే కనుక ఎక్కువగా డ్రింక్ చేసే వాళ్ళ కానివ్వండి, ధూమపానము, ఓకేనా, అదేవిధంగా సాల్ట్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో కానివ్వండి, ఎక్కువగా ఆవేశం పడే వాళ్ళలో కానివ్వండి, స్ట్రెస్కి గురయ్యే వాళ్ళు కానివ్వండి, ఇష్టం ఉన్నట్టుగా రతిలో పాల్గొనే వాళ్ళలో కానివ్వండి, అదేవిధంగా చాలా రకాలైనటువంటి మనోవ్యాధితో అన్ని రకాల ఆలోచనతో ఎక్కువగా స్ట్రెస్ అయ్యి ప్రతిదానికి ఉద్రిక్త చెందే వాళ్ళలో కానివ్వండి, ఇలాంటి వాళ్ళు ఈ సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయి. అయితే మరి ఇవి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి ఆహార నియమాలను అలవర్చుకోవాలి, ఎలాంటి చిట్కాలను మన ఇంట్లోనే చేసుకోవచ్చు, లేదా మనము ఆయుర్వేదిక్ మెడిసిన్ ఎలాంటి మెడిసిన్ వాడుకోవాలి అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా గుండె పదిలంగా ఉంచుకోవాలి అని అంటే మనం ఆరోగ్యంగా ఉండాలి అనేది గుండె మీదనే ఆధారపడి ఉంటుంది. సో గుండె గురించి అందరికీ తెలిసిన విషయమే, నేను దీని గురించి మళ్ళీ వేరే ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. అయితే దానికి కావాల్సిందల్లా మంచి ఆహారం. మంచి ఆహారం అని అంటే ఉప్పు లేనటువంటి, సాల్ట్ లేనటువంటి ఆహారం. చాలా మంది ఏమంటున్నారు, సాల్ట్లో అయోడిన్ ఉంటుంది, అయోడిన్ తింటే మేడు చురుకు అవుతుంది, మరేమో సాల్ట్ తింటేనేమో గుండెకు ప్రాబ్లం అంటున్నారు కదా అని చాలా మంది కూడా అంటూ ఉంటారు. సో సాల్ట్ అనేది లిమిటెడ్ మోతాదులో తీసుకోవాలి, అంటే ఉన్నదానికన్నా ఎక్కువ మోతాదు కాకుండా తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఒకవేళ సాల్ట్ అనేది పూర్తిగా మానివేసి దీనికి బదులుగా మనం వేరే ఆల్టర్నేట్ కూడా ఏదైనా వెతుక్కోవచ్చు కూడా, ఉడకబెట్టడం కానీ అట్లానే తీసుకోవచ్చు, సైంధవ లవణాన్ని కూడా మనం వాడుకోవచ్చు, రాక్ సాల్ట్. ఓకే, అయితే ఇప్పుడు వచ్చేసి ఈ బ్లాక్స్ కానివ్వండి, లేదంటే క్లాట్స్ కానివ్వండి, ఈ గుండెకు సంబంధించిన బలహీనతలు కానివ్వండి, ఇవన్నిటిని తగ్గించడానికి ఒక అద్భుతమైన సులువైనటువంటి మార్గాలను, చిట్కాలను ఇప్పుడు మీకు చెప్తాను. ఈ సమస్యలు ముఖ్యంగా ఎవరైతే హార్ట్లో పెయిన్గా ఉంటుంది, లేదంటే ఆల్రెడీ స్టంట్స్ పడ్డాయి, లేదా ఇంకా పెయిన్గా ఉంటుంది, లేదంటే హార్ట్ అటాక్ లక్షణాలు ఉన్నాయి అని అనుకునే వాళ్ళు ముందుగా కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించుకోండి. కొలెస్ట్రాల్ అనేది అధికంగా ఇలా రెండు రకాలు ఉంటాయి, మంచి కొలెస్ట్రాల్ ఉంటాయి, చెడు కొలెస్ట్రాల్ ఉంటాయి, దాంతోపాటు ట్రైగ్లిజరైడ్స్, ఈ మూడు కలిపి టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ చేయించుకున్న తరువాత దానికి తగ్గట్టుగా ముందు వ్యాయామం, లిమిటెడ్ వ్యాయామం, అది కూడా వ్యాయామం ఏమైనా నాకు కొలెస్ట్రాల్ ఫుల్గా ఉన్నాయని చెప్పేసి రోజుకు 4 గంటలు 5 గంటలు వ్యాయామం చేయకూడదు, గుండెని స్ట్రెస్ అవుతుంది దానివల్ల. ఓకేనా, కేవలం రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నడక అంతే, అదే వ్యాయామం. అంతకుమించి ఎక్సర్సైజ్లు జిమ్లకు వెళ్ళకూడదు, జిమ్లకు వెళ్ళినా కూడా గుండె మీద వెయిట్ పడుతుంది. రెండవది వచ్చేసి మంచి ఆహారము నియమంతో, అంటే ఎలా అంటే ఒక సిస్టమేటిక్ ఫుడ్ తీసుకోవాలి, అది కూడా టైం టు టైం తీసుకోవాలి, అది కూడా లిమిటెడ్గా తీసుకోవాలి.
ఇక చిట్కాలకు వచ్చేసి ఆరోగ్యాన్ని, గుండెను పదిలంగా ఉంచేటటువంటి చిట్కాలు ఏంటి? ఓకే, ఆకుకూరలు, ముఖ్యంగా అన్ని రకాల ఆకుకూరలు తీసుకోవాలి. తర్వాత ముఖ్యంగా ముల్లంగి, ముల్లంగి గుండెకు చాలా మేలు చేస్తుంది. సొరకాయ, సొరకాయ కూడా చాలా మేలు చేస్తుంది. పొట్లకాయలు, ఓకేనా, ఇలా దోసకాయ, ఇవన్నీ కూడా గుండెకు చాలా మంచి బలాన్ని ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. గుండె మీద ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి నాడులు కొన్ని ఎంజైమ్స్ రిలీజ్ చేస్తాయి. దానివల్ల ట్రైగ్లిజరైడ్స్ పెరగడము తగ్గడము అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ట్రైగ్లిజరైడ్స్ ని అదుపులో పెట్టుకోవాలంటే ముఖ్యంగా మద్యపానాన్ని మానివేయాలి. చికెన్, అదేవిధంగా చేపలు, వీటిని కూడా సాధ్యమైనంత వరకు తక్కువ చేసుకోవాలి. ముఖ్యంగా మటన్, మటన్ ప్రియులు చాలా మంది ఉంటారు. సండే వచ్చిందంటే మటన్ ఖచ్చితంగా తీసుకునే వాళ్ళు ఉంటారు. వీటి వల్ల కూడా చాలా మందికి కొలెస్ట్రాల్ పెరగడము, దానివల్ల గుండె సంబంధిత వ్యాధులు రావడం అనేది జరుగుతుంది. సో మనము ముఖ్యంగా చేసే ఇంకొక మిస్టేక్ ఏంటి అంటే మనం తీసుకునే బియ్యం, పాత బియ్యమా కొత్త బియ్యమా చూసుకోండి. పాత బియ్యాన్ని మాత్రమే వాడండి, కొత్త బియ్యాన్ని వాడకండి. ఓకేనా? కొత్త బియ్యంలో స్వీట్ కంటెంట్ అనేది అధికంగా ఉంటుంది. దానివల్ల షుగర్ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా చాలా మందికి ఉన్నాయి. దంపుడు బియ్యం అనేది చాలా మేలు చేస్తుంది. ఈ బ్లాక్ రైస్ అని ఇప్పుడు కూడా బ్రౌన్ రైస్ అని కూడా వస్తున్నాయి కదా, అవి కూడా మంచివే. ఇకపోతే ఆయుర్వేదంలో వచ్చేసి ఈ గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ కానివ్వండి, ట్రైగ్లిజరైడ్స్ కానివ్వండి, గుండె సంబంధిత క్లాట్స్ కానివ్వండి, ఏవైనా సరే ఉన్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ ని నేరుగా మీరు ఆయుర్వేదిక్ షాప్లో తీసుకొచ్చుకొని వాడుకోవచ్చు. ఓకే, దీనికి వచ్చేసి అర్జునా చూర్ణం, అర్జున చాలా ఉంటుంది. ఈ అర్జున చూర్ణాన్ని రోజు ఒక చెంచాడు మోతాదులో ఉదయం పూట పరిగడుపున గోరువెచ్చని నీళ్ళలో తీసుకోండి. ఓకేనా? అర్జున చూర్ణం రాసుకోండి. ఓకేనా? రెండోది అబానా, అబానా అనే టాబ్లెట్స్ దొరుకుతాయి హిమాలయ వాళ్ళే. అది ఉదయం ఒకటి, రాత్రి ఒకటి. ఇవి బ్లడ్ అంటే బ్లడ్ కంట్రోలింగ్ ని, ఫ్లోటింగ్ ని ఎక్కువ తక్కువ కాకుండా నియంత్రిస్తుంది. దాంతో పాటుగా కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, ట్రైగ్లిజరైడ్స్ కూడా కంట్రోల్ చేస్తుంది. మూడవది అర్జునారిష్ట, అర్జునారిష్ట అనే ఒక టానిక్ ఉంటుంది. ఈ అర్జునారిష్ట అనే టానిక్ ని ఉదయం 2 మూతలు, మధ్యాహ్నం 2 మూతలు, రాత్రి 2 మూతలు, 4 మూతల నీరు కలుపుకొని, అంటే 2 మూతల టానిక్ కి 4 మూతల నీరు కలుపుకొని 3 పూటల అన్నం తిన్న తర్వాత తీసుకోండి. ఈ మాత్రలు కూడా అన్నం తిన్న తర్వాతనే వేసుకోవాలి. ఒక చూర్ణం మాత్రమే పరిగణన తీసుకోవాలి. ఇలా ప్రతిరోజు చేస్తుంటే కేవలం 2 నుంచి 3 నెలల్లోనే మీకు ఈ గుండె సంబంధించినటువంటి సమస్యలు దాదాపుగా తగ్గిపోయేటట్టుగా ఉంటుంది. ఓకేనా? సో సమస్య హెవీగా ఉన్న వాళ్ళు, గుండెకు సంబంధించినటువంటి మందులు వాడేవాళ్ళు, స్టంట్స్ పడ్డ వాళ్ళు కూడా ఇది వాడుకోవచ్చు వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. అయితే నేను చెప్పినట్టుగా ఫుడ్ కంట్రోలింగ్ మాత్రం కంపల్సరీ చేయాలి. పులుపు పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. టమాటా కానివ్వండి, చింత పులుపు కానివ్వండి, పచ్చళ్ళు కానివ్వండి, ఊరబెట్టినవి కానివ్వండి, అదేవిధంగా పులుపు అనిపించింది ఏది తీసుకోకూడదు. చికెను, చేపలు, అదేవిధంగా ఆలుగడ్డ, వంకాయ, కాకరకాయ, దొండకాయ, ఇలాంటివన్నింటిని కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా నాన్ వెజ్, మాంసాన్ని ఎట్టి పరిస్థితుల్లో తీసుకునే ప్రయత్నం చేయొద్దు. అంతేకాకుండా మద్యపానం కూడా తీసుకోకూడదు. దీనికి బదులుగా మీరు రోజు హాట్ వాటర్ని తాగండి, గోరువెచ్చటి నీటిని తాగండి. ప్రతిరోజు గోరువెచ్చటి నీటిని తాగండి. దీనివల్ల కొలెస్ట్రాల్ తగ్గిపోవడము, అదేవిధంగా జీర్ణాశయం కూడా శుద్ధి అవ్వడం జరుగుతూ ఉంటుంది. వేస్టేజ్ ఏమన్నా మోషన్ ద్వారా వెళ్ళిపోవడం జరుగుతుంది. జీర్ణక్రియ ప్రక్రియ మెరుగుపడుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. కాబట్టి గుండెకు మంచి బలం అనేది చేకూరడం జరుగుతుంది. నిదానంగా వీలుంటే శ్వాస మీద ధ్యానం చేసి కొద్దిగా మెడిటేషన్ చేయండి. వీలుంటే ప్రాణాయామం లాంటివి చేయండి. అట్లీస్ట్ రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ అన్నా చేయండి. ఉదయం పూట చల్లటి గాలిలో మాత్రమే, అది కూడా మీకు ఎప్పుడు తెల్లారుతో ఆ టైంలో మాత్రమే చేయండి. ఇలా చేస్తూ చక్కటి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఎలాంటి గుండె జబ్బులు రాకుండా చాలా హ్యాపీగా హెల్తీగా ఉంటాము, ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. సో ఫ్రెండ్స్, మరెన్నో ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోస్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ వెంటనే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన పోతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. Thank you.